మనం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కేంద్ర క్యాబినెట్ కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం. కేంద్ర క్యాబినెట్ పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. దేశంలోని డెబ్బై ఏళ్ళు ఆ పైబడిన వయసు కలిగిన సీనియర్ సిటిజన్లకు సైతం ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకాన్ని వర్తింపజేసింది. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు అయితే వెల్లడించారు. డెబ్బై ఏళ్ళు ఆపై వయసు కలిగిన వారికి ఆయుష్మాన్ భారత్ పథకాన్ని వర్తింపజేస్తూ తీసుకున్న ఈ నిర్ణయం గొప్ప మానవతా దృక్పథంతో కూడుకుందన్నారు. తాజా నిర్ణయంతో దాదాపు ఆరు కోట్ల మంది సీనియర్ సిటిజన్లకు లబ్ధి కలుగుతుందని అన్నారు. వారి సామాజిక ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా ఐదు లక్షల వరకు కూడా ఉచిత చికిత్స సౌకర్యాన్ని పొందే అవకాశం దక్కుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకాన్ని రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో కేంద్రం లాంఛనంగా ప్రారంభించింది. ఈ పథకం కింద దేశంలోని పేద కుటుంబాల్లోని ప్రతి సభ్యునికి కూడా ఆయుష్మాన్ కార్డు అందిస్తారు. ఈ కార్డుతో ఆసుపత్రిలో చేరినప్పుడు ఐదు లక్షల వరకు వైద్య సహాయం అయితే అందించడం జరుగుతూ ఉందన్నమాట. ఇక మరొకటి ఏంటంటే పిఎం ఈ డ్రైవ్కు ఆమోదం. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని పెంచేందుకు పదివేల తొమ్మిది వందల కోట్లతో పిఎం ఈ డ్రైవ్ పథకానికి కేంద్రం ఆమోదముద్ర వేసింది. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఎనభై ఎనిమిది వేల ఐదు వందల ఛార్జింగ్ స్టేషన్లు కేంద్రం తోడ్పాటు అయితే అందించనుంది. అలాగే ముప్పై ఒక్క వేల మూడు వందల యాభై మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్టు కోసం కూడా పన్నెండు వందల పన్నెండు వేల నాలుగు వందల అరవై ఒక కోట్లను కూడా క్యాబినెట్ అయితే కేటాయించిందనమాట. సో ఈ విధంగా క్యాబినెట్ మీటింగ్లో ప్రజలకైతే ఒక కీలక మళ్ళీ పరిణామం అయితే శుభపరిణామం అయితే చోటు చేసుకుందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.